సమగ్ర కుటుంబ కులగణన సర్వేలో భాగంగా వరంగల్ జిల్లా వరంగల్ హర్మకొండ పట్టణంలో ఉన్నటువంటి ఈ ఎస్బీహెచ్ కాలనీలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు నేను అలాగే ఇక్కడ ఉన్నటువంటి సర్వేకి నిర్వహిస్తున్నటువంటి ఎమ్యునరేటర్ గారు ఇంట్లోకి రావడం జరిగింది ఈ ఇంట్లో వాళ్ళకి ఎదురెక్తున్నటువంటి సమస్యలన్నీ తెలుసుకుంటే ప్రజలందరూ సంపూర్ణంగా సహకరిస్తున్నారనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న హార్డీల్స్ ఉన్నా కూడా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే దీని ద్వారా సమగ్ర కుటుంబ కుల సర్వే ద్వారా ఇలాంటి పథకాలు పో కేవలం తొంభై మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి కులగణన ఏదైతే ఉందో ఆ తర్వాత తొంభై మూడు సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేస్తా ఉన్నారు ఇది ప్రభుత్వానికి అవసరం ప్రభుత్వం పంచేటువంటి పథకాలకు అవసరం ముఖ్యంగా వెనుకబడిన తరగతులకు ఒక కులగణన అనేది ఒక బ్రహ్మాస్త్రం లాగా వాళ్ళ భవిష్యత్ తరాలను ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడానికి ప్రభుత్వం సేకరిస్తున్నటువంటి లెక్క మాత్రమే దీంట్లో ఎలాంటి అపోహలు చెందాల్సినటువంటి అవసరం లేదు ఎవరైనా ఎమ్యురేటర్లకు గానీ అధికారులకు గాని విధులకు ఆటంకం కలిగించి కొంతమంది భారతీయ జనతా పార్టీ నాయకులు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ఏదో డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేస్తారు అయితే ఇటీవల కాలంలో రాష్ట ప్రభుత్వం వాళ్ళ విధులకు ఆటంకం కలిగిస్తే చర్యలు తీసుకుంటామనేటువంటి మాట చెప్పిన తర్వాత సో అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా స్వచ్ఛందంగా వాళ్ళు కూడా పాల్గొన చేస్తా ఉన్నారు ఇది పార్టీల లెక్క కాదు ఇది ఇది ప్రజల లెక్క కాబట్టి రాజకీయాల తర్వాత కానీ ఈ సమగ్ర కుల కుటుంబ సర్వే ఏదైతే ఉందో ఇది సజావుగా పూర్తి చేస్తాం సకాలంలో పూర్తి చేసి దేశానికి ఒక దిక్సూచిలాగా ఈ తెలంగాణ డాటా ఇవ్వబోతా ఉన్నాం ప్రజలందరూ విరివిగా పాల్గొని అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి ఎమ్యునరేటర్ ని అనుసరిస్తూ వాళ్ళ సేకరణలో మనమంతా భాగస్వాములు కావాల్సిందిగా మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అన్నగారు గౌరవ మంత్రి గారు కూడా ఇప్పటికే కులగన సర్వే వివరాలు చేసిన నేను కూడా కులగను సర్వే వివరాలు చేసిన మేమందరం కూడా ఇందులో పాల్గొన్నాం ఈ అకౌంట్ నెంబర్లు ఫోన్ నెంబర్ల ద్వారా ఏమి పోవు పోయ్యేది ఏమీ లేదు వచ్చేది మాత్రమే ఉంటుంది అన్నకొండలో జరుగుతున్నటువంటి కుల సర్వేను నేను గౌరవ శాసన మండలి సభ్యుల తీర్మాన్ మల్లన్న గారు ఒకసారి సమీక్ష చేద్దామని వచ్చినాం ఈ సందర్భంగా సర్వే ఎమ్యునరేటర్ తోటి మాట్లాడినప్పుడు తనకు ఇచ్చిన నూట డెబ్బై ఐదు ఇళ్లకు సంబంధించి ఇప్పటికే దా సగం పూర్తి చేసింది మిగతాకు సంబంధించింది కూడా తొందర పూర్తి చేసే విధంగా ఎందుకంటే తన ఉపాధ్యాయ వృత్తిలో ఉండడం వల్ల మధ్యాహ్నం తర్వాత పాఠశాలకు కూడా ఇబ్బంది కలగద్ది ఆలోచనతో చేస్తా ఉన్నాను ఇప్పుడు ఒకటే మాట తెలంగాణ ప్రభుత్వం తరఫున మళ్ళీ విజ్ఞప్తి చేస్తాను కుల సర్వే ద్వారా ప్రస్తుతం ఉన్న పథకాలు ఎవరికి ఇబ్బంది ఉండదు కొత్తగా పథకాలు రావడం కావచ్చు అర్హత పొందడం కావచ్చు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వ పక్షాల ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల అధ్యక్షులందరూ ఇరవై మూడవ తేదీలోపు మీరంతా మీ దగ్గర ఉన్నటువంటి ఎమునరేటర్లను పిలిచి అందుకు సంబంధించిన సర్వే పూర్తి చేసుకుని దాన్ని సోషల్ మీడియాలో పెట్టండి లేదా ఇరవై మూడవ తారీఖు నేను మీ దగ్గర ఉన్న ఎమ్యునరేటర్లు తీసుకొని మీ ఇంటికి వచ్చి నేనే స్వయంగా మీ యొక్క సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తా ప్రభుత్వ పక్షాన అదేవిధంగా గౌరవ మంత్రులు శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ఐఏఎస్ అధికారులు ఈ సమాజానికి మార్గదర్శకులైనటువంటి సినిమా యాక్టర్లతో సహా అన్ని రకాల కళాకారులు మీ మీ సర్వేలో భాగస్వాములై ఈ యొక్క సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా మిగతా సమాజానికి చెప్పే ప్రయత్నం చేయమని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ విషయాల దేశానికి దిక్సూసి కాబోతుంది తెలంగాణ రాష్ట్రం ఎప్పుడో ఆంగ్లేయులు చేసినటువంటి సర్వే ఇవాళ మనం రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర చేయంగా ప్రజల యొక్క భావాలను తెలుసుకుని ఎవరెంతో వారికి అంతా రావాలనే ఉద్దేశంతో చెప్తుంది తప్ప ఇది ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి నష్టం జరగదు అన్యాయం జరిగిన వాళ్ళు కొంత న్యాయం జరుగుతుంది తప్ప ఎవరికి అన్యాయం జరిపే ఉద్దేశం కాదని మనవి దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కావచ్చు సమాజానికి మార్గదర్శకులు అన్ని రంగాల సంవత్సరాలు వెంటనే ఈ కార్యక్రమం చేపట్టాలని లేదు